అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నాలుగవసారి అఘోర తత్వ రుద్ర మంత్ర ఉపదేశం ఈ నెల పదిహేడు తారీఖు ఉంటుంది. మూడవసారి ఎక్కడైతే చేశామో గురుదేవుల జన్మస్థలము, గురుదేవుల కర్మభూమి సాధనా స్థలంలోనే ఈసారి కూడా ఉంటుంది. కొత్త వాళ్ళకు ఉపదేశాలు, ఇంతకు ముందుకు ఉపదేశం తీసుకున్న పాత వాళ్ళకేమో హోమం, శీఘ్రంగా మంత్రసిద్ధి రావాలి, వాళ్ళకన్నీ శుభాలు జరగాలి అని యజ్ఞం జరగడం ప్రధానంగా ఉంటుంది. ఈ రెండిటికి హాజరు కావడానికి ఎవరైనా సరే కొత్త వాళ్ళు రావాలి అనుకుంటే కొత్త వాళ్ళు తెల్లటి చొక్కా, ఎర్రటి లుంగి, రెండు లుంగీలు తెచ్చుకోవాలి. తర్వాత ఒకటి తలపాగా, ఇది వచ్చేసి కార్మిక కండువా అంటారు దీన్ని. ఈ కండువా ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక కండువా, ఒక చొక్కా, రెండు లుంగీలు సరిపోతాయి. ఒక మిరియాల గింజ సైజు ఉండే రుద్రాక్షమాల తెచ్చుకోవాలి. కొత్త వాళ్ళు ఉపదేశాల కోసం రావాలి అనుకున్న వాళ్ళకు నియమాలు వచ్చేసి ప్రతిరోజు నక్షత్ర దర్శనం లేదా తొమ్మిది గంటల రాత్రి కూర్చొని కనీసంలో కనీసం నాలుగు గంటల సమయం అయినా కానీ మేము చెప్పే సంఖ్య పడుతుంది కనుక నాలుగు గంటల సమయం మీ జీవితంలో మీరు ఉద్ధరణ కోసం, నేను ఉన్నతికి వెళ్ళాలి, నేను కైలాస ప్రాప్తి కోసం అని చెప్పేసి అని సాధన చెయ్యాలి, నాకు అన్ని శుభాలు జరగాలి, నాకు కర్మబంధాలు వడి వదిలిపోవాలి, నేను ఒక మంత్రపిండంగా నేను తయారవ్వాలి, నేను ఈ పశుయోని నుంచి మంత్రపిండంగా నేను రూపాంతరం చెందాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కానీ అర్హులే. శివపార్వతి ఉన్నారు, ఆ శివశక్తులను నేను పూజిస్తున్నాను, నా తల్లిదండ్రులు వాళ్ళే అని చెప్పేసి అనుకున్న వాళ్ళు అందరూ అర్హులే. కులము, జాతి, మతము ఏదీ లేదు, అందరూ కూడా అర్హులే అని చెప్పేసి అని ఇంకొకసారి తెలియజేస్తున్నాను. మడి మైల శుచి శుభ్రత పాటిస్తే సరిపోతుంది. తప్పకుండా శాకాహారమే భుజించాలి. మాంసాహారము మేము చెప్పే సంఖ్య వరకు, చెప్పే రోజుల వరకు నిషేధము. స్త్రీ సాగమనము బ్రహ్మచర్యము పాటించాలి. స్త్రీ సాగమనం కూడా మేము చెప్పే సంఖ్య రోజులు నిషేధము, ఇవి ప్రధానంగా పాటించాలి. ప్రతిరోజు జపం చేయాలి. ఎక్కడ కూడా బహిరంగంగా మేము అఘోరి మంత్ర సాధన చేస్తున్నాము అని చెప్పేసి అని మేము అనుమతి ఇచ్చే వరకు చెప్పుకోవడానికి అనుమతి లేదు.
మీకు ఆ మంత్ర అధికారం వచ్చి మీరు సాధనలో ఒక పరిపక్వత, ఒక సాధనలో ఒక స్థాయి వచ్చిన తర్వాత మేమే చెబుతాము. అప్పుడు మాత్రమే మీకు అన్ని విధి విధానాలు, యంత్రము, మంత్రము, తంత్రము అన్ని విధి విధానాలు నేర్పిస్తాము. ఆ నేర్పించిన తర్వాత మాత్రమే సంఘంలో మీరు సాధకులు అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు కేవలము సాధనా సమయంలో మాత్రమే మీరు మేము చెప్పిన డ్రెస్ కోడ్ పాటించి సాధన చేయాలి. మిగతా సమయంలో సాధారణ గృహస్థుడు ఎలాగైతే ఉంటాడో అలాగనే గుప్తంగా ఉండాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. గుప్తంగానే ఉండి సాధన చేయాలి. ఇది మహావిద్య, రుద్ర విద్య. అందుకోసం చెప్పేసి అని ఇవి ప్రధానంగా నియమాలు పాటించి సాధన చేసిన వారికి శీఘ్రంగా ఫలదాయకం వస్తుంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేసి మనకు నెల్లూరు నుండి పెంచలకోన వెళ్ళే దారిలో దాసరపల్లి అనే గ్రామము వస్తుంది. ఆ ఊర్లోనే మనకు ఈ ఉపదేశ కార్యక్రమాలు ఉంటాయి. పదిహేడు తారీఖు ఉదయం వరకు మీరు రండి. ఇక్కడనే మీకు మధ్యాహ్నం సమయంలో భోజన వసతులు సమకూర్చడం జరుగుతుంది. భోజనం ఇక్కడనే మీకు మేము సమకూరుస్తాము. దానికోసం మీరు ఎవరైనా కానీ ఏదైనా నేను ఒక రూపాయి ఇస్తాను భోజనాలకు అని చెప్పేసి అంటే కూడా అది మీ ఇష్టం, తప్పనిసరి మాత్రం లేదు. ఉపదేశాలు కూడా ఉచితంగానే ఉంటాయి. ఒక్క రూపాయి కూడా మీకు తప్పనిసరి ఇవ్వాలి అని లేదు. మీరు అడగకుండా వచ్చింది అమృతం అవుతుంది. ఈ విషయం తీసుకోవడానికి మాత్రం ఈ కార్యక్రమం చేయలేదు. అందరికీ మంత్ర విద్య అందాలి. సనాతన ధర్మంలో అందరూ ఆధ్యాత్మిక విద్యాపరులు కావాలి. సనాతన ధర్మం అభివృద్ధి చెందాలి. భారతదేశం విశ్వ గురువుగా ఉండాలి అని చెప్పేసి అని శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు సంకల్పం పెట్టి నా ద్వారా ప్రపంచానికి రుద్రమంత్ర ఉపదేశాలు చేయిస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి అని ఇది లాభాపేక్ష కోసం చేసేది కాదు. ఇది అందరిది, శివుడు ఉన్నాడు అని చెప్పేసి అని నమ్మే అందరిది కూడా ఈ విద్య. అందరూ కూడా స్వీకరించండి, అందరూ కూడా ఉన్నతిలోకి రండి. నియమాలు పాటించడం మాత్రం తప్పనిసరి మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. సాధన నేను చెయ్యాలి అని కసి ఉంది అని చెప్పేసి అంటే మీరు రండి. దీనికోసం ఇంకా నియమాలు ఏమేమైతే నియమాలు పాటించాలి అనే దాని గురించి అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశం కోసం చెప్పేసి అని ప్లేలిస్ట్ ఉంటుంది. రెండు మూడు నాలుగు అని చెప్పేసి అని ఉంటాయి. ఆ వీడియోలు చూసినా కానీ మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కడ గురు పరంపరలో ఉన్నా, మీకు ఎక్కడ మంత్రాలు స్వీకరించి సాధన చేస్తున్నా కానీ ఈ మంత్రానికి కానీ మా గురు పరంపరలోకి రావడానికి కానీ అనుమతి లేదు.
ఇది ప్రధానమైన నియమం. మీరు ఎక్కడైతే ఉన్నారో ఒక మంత్రం స్వీకరించేసి మీరు అక్కడే ఉండండి. ఇది ఎవరి కోసం అంటే పామరులు ఎవరైతే విద్య కోసం పరితపిస్తూ వాళ్ళకు నిజమైన గురు పరంపర, నిజమైన గురువు దొరకక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళను ఉద్ధరించడం కోసం అని చెప్పేసి అని, సనాతన ధర్మం అభివృద్ధి కోసం అని చెప్పేసి అని శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు ఈ కార్యక్రమం పెట్టారు. దిందులోకి రావాలి అంటే మీ తల్లిదండ్రుల నుంచి వచ్చిన మంత్రం తప్ప ఇంకేది కూడా మీకు చేయడానికి అనుమతి లేదు. అన్ని మంత్రాలు, అన్ని గురు పరంపరలు మీకు ఉన్నాయి అన్నీ కూడా వదిలివేసి స్వచ్ఛంగా పాలలాక రండి, మీరు అభివృద్ధిలోకి వెళ్ళండి. ఇది ప్రధానమైన నియమం. మరీ మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి సాధకులారా. మీరు రావాలి అనుకున్న వాళ్ళు ప్రస్తుతం మీ ఫోటో, కులగోత్రాలు, తల్లిదండ్రుల అనుమతి, ఒకవేళ పెళ్ళి కాకపోతే, పెళ్ళి అయితే భార్య లేక భర్త అనుమతి తప్పనిసరి ఉండాలి. మీకు మీరు మీ పూర్తి వివరాలు ఇచ్చి ఆధార్ కార్డు కూడా సెండ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎక్కడున్నారు, మీకు అన్ని విద్యలు మేము అభ్యాసం కోసం అని చెప్పేసి నేర్పిస్తుంటాము. మీకంటూ ఏదైతే గుర్తింపు ఉందో ఆ గుర్తింపు, ప్రభుత్వ గుర్తింపు మాకు అది కావాలి అనమాట. అప్పుడు మాత్రమే మేము మీకు ఏదైనా నేర్పించడానికి మీ ఇంకో మా డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అని మాకు కూడా ఉంటుంది. అందుకోసమని మీ ప్రస్తుత ఫోటో, ఆధార్ కార్డు తప్పనిసరి. ఆధార్ కార్డు, ప్రస్తుత ఫోటో ఎవరైతే ఇస్తారో వారికి మాత్రమే మంత్ర ఉపదేశం ఉంటుంది, లేదంటే మంత్రోపదేశం ఉండదు. ఇది మాత్రం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. సాధనలు చేయండి. సాధన చేయడం వల్లనే అన్నీ సాధ్యం చేసుకోగలరు సాధకులారా. ఇంకా మీరు నిర్విఘ్నంగా సాధన చేస్తుంటే ఇంకా ఉన్నతిలోకి వస్తారు. ఇంతకు ముందుకు మూడవసారి, రెండవసారి, ఒకటవసారి ఉపదేశం తీసుకున్న సాధకులు అందరూ కూడా తప్పనిసరి ఇంతకు ముందుకు మళ్ళీ ఒక రెండు వందల యాభై గ్రాముల ఆవు నెయ్యి స్వచ్ఛమైనది, తర్వాత హోమానికి సంబంధించిన ఏవైనా సరే హోమానికి సంబంధించి మనం వాడే మూలికలు ఏవైతే ఉన్నాయో హోమద్రవ్యాలు ఇవి తీసుకొని రండి. ఉపదేశాల దగ్గర మీ హోమం మీరు చేసుకోండి, అన్ని శుభాలు మీరు చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ శుభాలు జరగాలని శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ ఇది ముగిస్తున్నాను. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.